తిరుమలలో ఎన్నాళ్లకెన్నాళ్లుగా భక్తులు ఎదురుచూస్తున్న ఒక పెద్ద కల ఇప్పుడే నిజం కాబోతోంది. అవును, ఈ మార్చి నెలలో తిరుమల చరిత్రలోనే ఒక కీలకమైన అధ్యాయం మొదలవబోతోంది. భక్తుల ఆరోగ్యం, విశ్వాసం, భద్రతకు సంబంధించిన అత్యంత ముఖ్యమైన వ్యవస్థ ఇప్పుడే తిరుమలలో అందుబాటులోకి రానుంది. తిరుమలలో FSSAI lab అంటే భారత ఆహార భద్రత ప్రమాణాల ప్రాధికార సంస్థ ఆధ్వర్యంలోని అత్యాధునిక ఆహార పరీక్షా కేంద్రం. ఇది కేవలం ఒక ల్యాబ్ కాదు, ఇది భక్తులకు ఇచ్చే ఒక గట్టి హామీ. ఇకపై తిరుమలలో భక్తులకు అందే లడ్డూవైనా, అన్నప్రసాదమైనా, నీరు అయినా ప్రతి ఒక్కటి శాస్త్రీయంగా పరీక్షించబడిన భద్రతతోనే అందనుంది. ఈ ల్యాబ్ ఏర్పాటుకు కేంద్ర ప్రభుత్వం కీలక సహకారం అందించింది. దాదాపు 20 కోట్ల రూపాయల విలువైన అత్యాధునిక పరికరాలు ఇప్పటికే కొనుగోలు చేయబడినట్లు సమాచారం. ICP MS, gas chromatograph, high performance liquid chromatograph వంటి మొత్తం 15 అత్యంత శక్తివంతమైన పరికరాలు ఈ ల్యాబ్లో అమర్చుతున్నారు. ఈ పరికరాల ప్రత్యేకత ఏంటంటే అతి సూక్ష్మస్థాయిలో ఉన్న కల్తీని కూడా సులభంగా గుర్తించే సామర్థ్యం. అంటే కంటికి కనిపించని స్థాయిలో ఉన్న లోపాలు కూడా ఇకపై తప్పించుకోలేవు. ఈ ల్యాబ్ను టీటీడీ పరిధిలో ఇప్పటికే ఉన్న నీరు ఆహార పరీక్షా ల్యాబ్కు సమీపంలోనే ఏర్పాటు చేస్తున్నారు. ఈ ఏడాది మార్చి నుంచే ఈ ల్యాబ్ పూర్తిస్థాయిలో పనిచేయనుంది. ఇటీవల ఈ ల్యాబ్ ఏర్పాట్లను TTD ఇన్ఛార్జ్ ఈవో వెంకయ్య చౌదరి పరిశీలించి త్వరితగతిన ప్రారంభించేందుకు అధికారులకు ఆదేశాలు కూడా ఇచ్చారు. మొత్తానికి తిరుమలలో భక్తులకు అందే ప్రసాదాల విషయంలో ఇకపై ఎలాంటి సందేహాలకు చోటు ఉండదు. ఇది ఒక పెద్ద ముందడుగు. ఇదిలా ఉండగా తిరుమలలో మరో కీలక కార్యక్రమం కూడా కొనసాగుతోంది. సనాతన ధర్మాన్ని నవతరానికి అందించాలన్న లక్ష్యంతో టీటీడీ ప్రత్యేక శిక్షణా తరగతులు నిర్వహిస్తోంది. తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర వేద విశ్వవిద్యాలయంలో అర్చకులు, పరిచారకులు, వేద పారాయణదారులకు 3 రోజులపాటు పునశ్చరణ శిక్షణా తరగతులు ప్రారంభమయ్యాయి. టీటీడీ పరిధిలోని వివిధ ఆలయాలలో సేవలందిస్తున్న మొత్తం 35 మంది అర్చకులు, పరిచారకులు మరియు 15 మంది వేదపారాయణదారులు ఈ శిక్షణలో పాల్గొంటున్నారు. ఈ శిక్షణ ఉద్దేశం ఒక్కటే: నిత్యం ఆలయాల్లో జరిగే కైంకర్యాలు మరింత శుద్ధిగా, మరింత నియమబద్ధంగా, మరింత సంప్రదాయబద్ధంగా నిర్వహించటం. ఈ తరగతుల్లో ఆగమ పరిచయం, నిత్యపూజ విధానం, పంచసూక్తాలు, సంధ్యావందనం, బ్రహ్మోత్సవ సంప్రదాయాలు, కళ్యాణోత్సవ హోమాలు, పవిత్రోత్సవ ప్రాముఖ్యత ఇలాంటి అనేక కీలక అంశాలపై సమగ్ర శిక్షణ అందిస్తున్నారు. వేల సంవత్సరాలుగా శ్రీ ఆదిశంకరాచార్యులు, శ్రీ రామానుజాచార్యులు, శ్రీ మధ్వాచార్యులు కాపాడుతూ వచ్చిన సనాతన సంప్రదాయాన్ని మారుతున్న కాలానికి అనుగుణంగా సాంకేతిక పరిజ్ఞానంతో కలిపి భక్తులకు చేరవేయడమే ఈ శిక్షణల అసలైన లక్ష్యం. ఈ శిక్షణల తర్వాత పాల్గొన్న అర్చకులు వేద పండితుల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుని భవిష్యత్ మాడ్యూల్స్ను మరింత మెరుగుపరనున్నారు. మొత్తానికి ఒకవైపు ఆహార భద్రతలో అత్యాధునిక శాస్త్రం, మరోవైపు ఆధ్యాత్మిక సంప్రదాయంలో శుద్ధత, నియమబద్ధత, ఈ రెండింటినీ కలిపి తిరుమల మరోసారి దేశానికి ఒక ఆదర్శంగా నిలుస్తోంది. భక్తుల విశ్వాసమే కేంద్రంగా పాలన, సంప్రదాయం, సాంకేతికత మూడింటినీ సమతుల్యంగా నడిపిస్తున్న తిరుమల మోడల్ ఇదే తిరుమల ప్రత్యేకత.